ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. బ్యాటరీ లో ఈవీ ఈ వెహికల్కి సంబంధించి సుమారుగా 6,000 రూపాయల భారీ తగ్గింపుని ఆఫర్ అయితే చేయడం జరిగింది కంపెనీ. ఎందుకంటే లో ఈవీల్లో సేల్స్ని ఇంక్రీజ్ చేయాలి అంటే లో ఈవీ అనేసరికి నో లైసెన్స్ కావచ్చు, లేకపోతే నో పొల్యూషన్ కావచ్చు, నో రిజిస్ట్రేషన్ కావచ్చు, వీటన్నిటికీ మినహాయింపు ఉంటుంది. కాబట్టి లో ఈవీ అనేది భారీ తగ్గింపుతో బ్యాటరీ లో ఈవీ వెహికల్ని తీసుకురావడం అయితే జరిగింది. ఈ వెహికల్ అనేది అంతకుముందు ప్రైస్ ఎంత ఉండేదంటే సుమారుగా 65,000 నుంచి 68,000 మధ్య కస్టమర్కి చేరేది. కానీ ఇప్పుడు ఈ వెహికల్ పైన భారీ తగ్గింపుతో కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి 59,900 రూపాయలకి ఈ ఆఫర్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే సుమారుగా కస్టమర్ అనే వ్యక్తి 7 నుంచి 8 వేల రూపాయలు అతి భారీ తగ్గింపునైతే ఈ వెహికల్ పైన పొందడం అయితే జరుగుతూ ఉంది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఎవరైతే నాన్ రిజిస్ట్రేషన్లో వెహికల్ తీసుకోవాలి అని అనుకుంటున్నారో మ్యాక్సిమం కూడా ఈ 10 డేస్లో వెహికల్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే దాని ద్వారా సుమారుగా 7 నుంచి 8 వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఆదా అవుతుంది.